హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. అందరూ టెన్షన్ టెన్షన్గా ఉన్నారు కదా, ఏం టెన్షన్ అవసరం లేదు. కథ ఇప్పుడే చాలా సస్పెన్స్లో నడుస్తూ ఉంటుంది, ఎంజాయ్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ వన్ ఫైవ్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. దక్ష్ కారులో వెళ్తూ వాసుని అడుగుతాడు, అసలు బీచ్ హౌస్కి నువ్వెలా వెళ్ళావు, ముందే చెప్పిందా నీకు భూమి అని అడుగుతాడు. గుడికి బయలుదేరాలనుకున్నారనుకుంటా సార్, ఇంట్లో పూల కోసం బయటికి వచ్చి నాకు చెప్పారు సార్. గుడి దగ్గర నుంచి సాయంత్రం నేను బీచ్ హౌస్కి వెళ్ళాలి, నన్ను అక్కడ డ్రాప్ చేస్తారా, రెండు రోజులు నేను అక్కడే ఉండాలి అని అడిగారు సార్. ఎందుకు మేడం, ఏమైంది అని అడిగాను. కానీ పూర్తి వివరాలు ఏమీ చెప్పలేదు. నేను అద్వైత్ సార్ వాళ్ళతో మాట్లాడతాను, అక్కడికి వెళ్ళాక అంతా వాళ్ళు చూసుకుంటారు, నన్ను గుడి దగ్గర నుంచి మాత్రం అక్కడికి దింపండి చాలు అని అన్నారు సార్. అప్పటి వరకు ఎవరికీ చెప్పొద్దని మాట కూడా తీసుకున్నారు. ముఖ్యంగా మీకు ఫోన్ చేసినా కూడా ఈ విషయాలేమీ చెప్పొద్దని చెప్పారు సార్. నేను మేడంతోనే ఉంటాను కదా అని సరే అన్నాను సార్. సాయంత్రం ఐదు అవుతుండగా గుడి లోపల నుంచి మేడం బయటికి రావడం చూసి ఆ దగ్గరలోనే ఉన్న నేను బయటికి వచ్చాను. వెళ్దాం మనం అని అన్నారు. అదే టైంలో అమ్మవారిని ఊరేగిస్తున్నారు సార్ గుడిలో. చాలా క్రౌడ్ ఉంది. అలాగే తప్పించుకొని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాము అంటాడు వాసు. కనీసం నీ వెనక ఎవరైనా ఫాలో అవుతున్నారని గమనించలేదా వాసు అని అడుగుతాడు దక్ష్. లేదు సార్, ఎవరూ మమ్మల్ని ఫాలో అవ్వలేదు. నేను చాలా గమనించాను. అనుమానించే విధంగా ఎవరూ మమ్మల్ని ఫాలో అవ్వలేదు. క్యాబ్లే అటు వచ్చాయి. అందులో కూడా ప్యాసింజర్స్ ఉండడమే గమనించాను. అటువైపు క్యాబ్లు ఎక్కువే వస్తాయి కదా సార్, విజిటింగ్ ప్లేస్ కదా అది, అందుకే నేను గమనించలేకపోయాను సార్. ఆ పొట్టి మొహంది క్యాబ్లోనే వచ్చి వాళ్ళని అక్కడికి రమ్మని తర్వాత చెప్పినట్టుంది సార్. బీచ్ హౌస్కి వెళ్ళగానే మేడం వెనక గేటు నుంచి బీచ్లోకి వెళ్ళి అక్కడ మోకాళ్ళ మీద కూర్చొని ఏడవడం మొదలుపెట్టారు సార్. అద్వైత్ సార్ వాళ్ళకి ఫోన్ చేసే ఉంటారు అనుకున్నాను. నాకు అనుమానం వచ్చింది. ఎందుకలా ఏడుస్తున్నారు కూడా అర్థం కాలేదు. దగ్గరికి వెళ్ళి అడగాలి అనుకున్నాను. ముందు ఎందుకైనా మంచిది, మన సెక్యూరిటీ వాళ్ళని కొంతమందిని రమ్మందాము అని ఫోన్ బయటికి తీసి ఫోన్ చేసే లోపే మేడంని చుట్టుముట్టేశారు సార్. అంతే, నా ఫోన్ చేతిలో నుంచి ఉన్నది కూడా అక్కడే జారి విడిచి పరుగున ముందుకు వెళ్ళేసరికి నన్ను కూడా చుట్టుముట్టేశారు సార్. వాళ్ళని చాలా వరకు ఎదిరించాను సార్. ఆ టైంలోనే ఆ పొట్టిది మేడం ఎదురుగా వచ్చి మేడం జుట్టు పట్టుకొని మొగుడు చచ్చిన నీకు నా దక్షత కావాల్సి వచ్చాడా అని మాట్లాడింది సార్. మేడం అది విని షాక్లోకి వెళ్ళిపోయారు. చుట్టూ ముసుగు మనుషులు కమ్మడంతో వాళ్ళ మనుషులని అర్థమైపోయింది.
ఏ ఏం చేస్తున్నావు మేడంని వదులు అని నేను గట్టిగా అరిచేసరికి మేడం కూడా షాక్ నుంచి బయటకు వచ్చి తన నుంచి విడిపించుకోవడానికి చాలా ఫైట్ చేశారు. కానీ ఇద్దరు మనుషులు మేడం చేతులు పట్టేసుకున్నారు సార్. అయినా అక్కడి నుంచి తప్పించుకోవాలని చూశారు. అప్పటికే మన ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ని బాగా గాయపరిచారు. నా చుట్టూ చేరిన వారిని పడగొట్టి మేడం దగ్గరున్న వాళ్ళ కోసం నేను వెళ్తుంటే వెనక నుంచి నా తల మీద గట్టిగా కొట్టేశారు సార్. నేను కొంచెం మోకాళ్ళ మీద కుప్పకూలేసరికి ఇష్టం వచ్చినట్టు నన్ను కొట్టేశారు. వదిలేయండి అతన్ని అని మేడం వాళ్ళ నుంచి విడిపించుకొని నా దగ్గరికి రావాలని చూశారు. కానీ ఆ పొట్టిది అసలు మేడం జుట్టు పట్టుకొని వదలలేదు సార్. విడిపించుకుందామన్న రెండు చేతులు గట్టిగా పట్టేసుకున్నారు ఆ రాక్షసులు అని చెబుతుంటే అది వింటున్న దక్ష్ పిడికిలు బిగుసుకునే ఉంటుంది. విజయ్ స్టీరింగ్ మీద తన పట్టు బిగించి మరీ డ్రైవ్ చేస్తున్నాడు. ఎక్కువసేపు అక్కడుంటే కరెక్ట్ కాదనుకున్నారేమో సార్. కత్తితో నా భుజం మీద ఒకడు పొడిచాడు సార్. వద్దు, అతన్ని ఏం చేయకండి ప్లీజ్ అని మేడం చాలా వేడుకున్నారు. ఒక్క క్షణం తన బలాన్ని ఉపయోగించి ఆ పొట్టిదాన్ని కాలితో తన్ని అక్కడి నుంచి తప్పించుకుని నా దగ్గరికి వచ్చారు సార్. వెళ్ళిపోండి మేడం, నాకేమీ అవదు, అయినా పర్వాలేదు, వాళ్ళకి మీరు దొరకకూడదు, వెళ్ళిపోండి అని నేను గట్టిగా చెప్పాను. మిమ్మల్ని ఎలా వదిలేసి అని అన్నారు సార్. ముందు మీరు వెళ్ళండి మేడం, వాళ్ళు నన్ను ఏమీ చేయరు, వాళ్ళకి కావాల్సింది మీరు, ఇక్కడి నుంచి వెళ్ళండి, అద్వైత్ సార్ వాళ్ళకి ఫోన్ చేయండి, వెళ్ళిపోండి మేడం, లేకపోతే నా మీద ఒట్టే మేడం. సార్ ముందు నేను తల వంచుకొని నిలబడే కంటే ఇక్కడ చావడమే బెస్ట్ అని నేను ఎమోషనల్గా బ్లాక్ చేసేసరికి ఏమనుకున్నారో పరుగు పెట్టడం మొదలుపెట్టారు. కానీ ఎక్కువ పరుగు పెట్టనివ్వలేదు సార్ వాళ్ళు. నాకు గన్ గురిపెట్టి మర్యాదగా మాతో నువ్వు రాకపోతే ఇతన్ని ఇక్కడే షూట్ చేసేస్తామని బెదిరించారు సార్. మేడం సంగతి మనకు తెలిసిందేగా, అతన్నేం చేయొద్దు వదిలేయండి అని. వాళ్ళు నన్ను ఏమీ చేయను అన్నాక వాళ్ళకి లొంగిపోయారు. కానీ వాళ్ళు మాట తప్పారు సార్. గన్తో షూట్ చేయకపోయినా కడుపులో కత్తి దింపారు నాకు. వాసుగారు అంటూనే కనుమరుగయ్యే వరకు నా వైపు చూస్తూనే వెళ్ళిపోయారు సార్ మేడం. వెహికల్ నెంబర్స్ మనసులో నోట్ చేసుకున్నాను సార్. ఎలా అయినా మీకు అద్వైత్ సార్ వాళ్ళకి విషయం చెప్పాలని నా ఫోన్ పడిపోయిన దగ్గరికి వచ్చి ఫోన్ చేద్దామని చాలా ప్రయత్నం చేశాను. కానీ స్పృహ తప్పి పడిపోయాను సార్. అది సార్ జరిగింది. అసలు భూమి మేడం గురించి తనకి ఎలా తెలిసిందో మాత్రం తెలియలేదు సార్. వాళ్ళు మాతో మాట్లాడుతూ ఉండగానే అవతల నుంచి ఎవరో చెప్పిన మాటలకి సీసీ ఫుటేజ్ మొత్తం మేనేజ్ చేసేయడం కూడా అయిపోయిందంట. మనం దొరికే అవకాశాలు లేవు. చెక్ పోస్టులన్నీ కూడా మేనేజ్ చేస్తున్నారంట. మనం బయలుదేరినా ఇంకెవరూ అడ్డగించే వాళ్ళు లేరు అని మాట్లాడుకోవడం విన్నాను సార్. అంటే సిస్టమ్లు కూడా మేనేజ్ చేయగలుగుతున్నాడు అంటే సంఘంలో చాలా పెద్దవాడే అనిపిస్తుంది sir. I'm sorry sir, మీరు నాకు అప్పగించిన బాధ్యతని కరెక్ట్గా చేయలేకపోయాను అంటున్న వాసుని, నోనో వాసు, నువ్వు పోరాడావు, ఇంకా రెస్ట్ తీసుకో అని పక్కనే ఉన్న డాక్టర్ని అతని కండిషన్ అడిగి పర్వాలేదు అని చెప్పాక తెల్లవారాక స్పెషల్ కేర్ మీద తనని ఇంటికి తీసుకువెళ్ళండి అని చెప్పి, వాసు ఒక హెల్ప్ చేయి, మీ మేడం గతం ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలి. మీ మేడంని తీసుకొని నేను ఇంట్లో అడుగు పెట్టే టైంకి ఎవరికీ తన మీద చిన్న అనుమానం కూడా ఉండకూడదు అంటాడు దక్ష్. తప్పకుండా సార్, పెద్దావిడ కదా సార్, మేడం ఇలా అవడానికి కారణం అని వాసు అనుమానంగా అడుగుతాడు. హా, టేక్ కేర్ అని వాళ్ళు చేరవలసిన గమ్యం రావడంతో ఫోన్ కట్ చేసి కారు దిగి చుట్టూ గమనిస్తూ ఫాస్ట్గా లోపలికి వస్తారు. లొకేషన్ స్టిల్ ఇదే చూపిస్తుంది బావా, కానీ ఇక్కడ ఏ అలికిడి కనిపించడం లేదు అంటాడు విజయ్. ఇక్కడ నీ చెల్లి లేదు అద్దు, ఉండి ఉంటాడు అని ఫాస్ట్గా లోపలికి వచ్చేసరికి గడ్డి పరకని కాళ్ళు చేతులు కట్టేసి ఒక కుర్చీకి కట్టేసి ఎదురుగా సోఫాలో తూలిపోతూ కూర్చున్న అద్వైతిని చూడగానే అద్దు అంటూ దక్ష్ రెండడుగుల్లో అద్వైతిని చేరుకొని అద్దు are you okay అని అడుగుతాడు రక్తమయమైన అద్వైత్ ఒళ్ళు చూసి. అక్కడ దక్షిని చూసి షాక్ అవుతుంది గడ్డి పరక. వచ్చావా అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య, ఒక తప్పు జరిగిపోయింది అని మత్తుగా అంటాడు అద్వైత్. దక్ష అద్వైత్ దగ్గరగా వచ్చి రక్తంతో ఉన్న అద్వైత్ని చూసి ఏంట్రా ఇది అని అడుగుతాడు. విజయ్ మాత్రం గర్విక వైపు కోపంగా చూస్తూనే మొత్తం ఆ ప్రదేశమంతా కళ్ళతో స్కాన్ చేస్తాడు, భూమి జాడేమైనా అక్కడ ఉందేమో అని. అన్నయ్య వచ్చావా? I'm not okay అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య, తప్పు జరిగిపోయింది అని అంటాడు మత్తుగా. అద్వైత్ వాలకం చూడగానే అర్థమవుతుంది తనకేదో డ్రగ్ ఇచ్చారని. ఏం తప్పు జరిగింది అడుగుతాడు దక్ష్. ఈ రాక్షసి ఈ రాక్షసి నువ్వనుకొని నాకు సెక్సువల్ ఫీలింగ్స్ పెరిగే పవర్ఫుల్ డ్రగ్ ఇచ్చి నన్ను లొంగదీసుకోవాలి అనుకుంది. కానీ కానీ నువ్వు కాదని తెలిసి నన్ను వదిన్ని అని మత్తుగా పలుకుతున్న అద్వైత్ మాటలకి దక్ష్ గుండె ఒక్క క్షణం ఆగి మళ్ళీ వెంటనే కొట్టుకుంటూ వద్దు, ఆ ఊహ వద్దు అనుకొని మీ వదిన్ని ఇక్కడికి తీసుకువచ్చారా అని అడుగుతాడు వణుకుతున్న స్వరంతో. హా అన్నయ్య, వదినా నేను అని అద్వైత్ మత్తుగా అంటుంటే విజయ్కి కూడా కంగారు వచ్చేస్తుంది. వాటర్ తీసుకురా అని విజయ్కి దక్ష్ చెప్పగానే విజయ్ వాటర్ తీసుకొచ్చిస్తాడు. ముందు ఈ వాటర్ తాగు అని అద్వైత్కి వాటర్ పట్టి కొంచెం వాటర్ని అద్వైత్ మొహం మీద పోసి ఏం జరిగిందద్దు అడుగుతాడు చిన్నగా, ఎలాంటి వినకూడని విషయం వినకూడదని. నన్ను క్షమించన్నయ్య, దీనిని మాత్రం వదలకన్నయ్య వదిన అంటూ దక్ష చేతులు పట్టుకొని బాధగా అది తప్ప ఇంకేమీ చెప్పకుండా మత్తుగా కళ్ళు మూస్తుంటే షర్టు తీసి అద్వైత్ గాయాలు గమనిస్తూ కారులో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అని విజయ్కి చెప్పడంతో ఫాస్ట్గా వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తాడు.
కాటన్తో గాయాలని మొత్తం క్లీన్ చేస్తూ మీ వదిన ఎక్కడద్దు అని అడుగుతాడు నిశ్శబ్దంగా మారిపోయిన అద్వైత్ బుగ్గ తడుతూ. గర్విక మాత్రం షాక్లోనే ఉండిపోయింది. అక్కడ దక్షిని చూడగానే భూమి చెప్పిన మాటలు గుర్తుకు వస్తుంటే తన పరిస్థితి ఏంటో అన్న ఊహ కూడా అందక భయంతో వణికిపోవడం మొదలుపెట్టింది. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ దరిద్రపు మొహం దానికి వదినెవరో తెలిసిపోయినట్టుంది. చాలా పెద్ద ప్లాన్ వేసింది అన్నయ్య అనగానే గర్విక వైపు దక్ష చూసిన చూపుకి గర్వికకి చిన్నగా గుండెల్లో దడ మొదలవుతుంది. అద్వైత్ వైపు చూసి నల్లత్రాచు ఎక్కడద్దు అడుగుతాడు మళ్ళీ. ఏం వినాల్సి వస్తుందో అని మొదటిసారి భయం తనకి పరిచయం అవుతుంటే తన ఊపిరి భారంగా మారిపోతుంది దక్షకి. ఒళ్ళంతా స్వేదం పట్టి నుదురు మీద నుంచి ఒక్కొక్క స్వేదపు చుక్క కంటి మీదుగా కిందకి రాలుతుంది. తాతయ్య అక్షయ చనిపోయినప్పుడు కూడా బాధ, ఆవేశం, నిర్లిప్త వచ్చాయి కానీ భయం అనేది రాలేదు. కానీ ఈ క్షణం అద్వైత్ మాటల్లో చిన్న భయం. అది ఎవడో తనని తీసుకువెళ్ళాడన్న భయం కాదు, ఇక్కడేం జరిగిందన్న భయం. ఒక పక్క ఏమీ జరగ ఉండదని నమ్మకం ఉన్నా అద్వైత స్థితి చూస్తుంటే ఆ నమ్మకం కూడా చిన్నగా నిప్పు కణిక పడితే మంచు ఎలా ఫాస్ట్గా కరిగిపోతుందో అలా కరిగిపోతుంది. నన్ను క్షమించన్నయ్యా అని పదే పదే అద్వైత్ అంటుంటే గుండె ఏ క్షణం బద్దలైపోతుందో అన్నట్లుగా అనిపిస్తుంది దక్షకి. అసలు భూమి అద్వైత్ అక్కడికి ఎలా వచ్చారు, గర్విక ఏం చేసింది అంటే చిన్న ఫ్లాష్ బ్యాక్. ఇద్దరు పుట్టినరోజు నాడు జిమ్కి వస్తారేమోనని చాలాసేపు చూసిన గర్విక ఎంతసేపటికి వాళ్ళు రాకపోయేసరికి చిరాగ్గా అనిపించి బట్టలు కూడా అక్కడ లేకపోవడంతో ఫ్రెష్ అవ్వడానికని వెళ్ళిపోదామని బయటికి వచ్చిన తనకి వైజయంతి గారు స్రవంతితో, పిల్లలు గుడికి వెళ్ళొచ్చాక బ్రేక్ఫాస్ట్ చేస్తారంట్లే స్రవంతి, ఇప్పుడే చేయనవసరం లేదు అని అనడం విని గుడికి బయలుదేరుతున్నారా అని అక్కడి నుంచి బయటకు వచ్చేసి, గుడికి వెళ్తున్నారు కదా, అక్కడ వీళ్ళ పేర్లు చెప్పి అర్చన చేయించుకుంటారుగా, అప్పుడు తెలుస్తుందిగా, ఈ ఛాన్స్ వదులుకోకూడదు, ఇవాళ నా హీరో ఎవరో కరెక్ట్గా తెలుసుకొని డైరెక్ట్గా వెళ్ళి తనకి విష్ చేయాలి అనుకొని తను ఫ్రెష్ అవ్వలేదన్న విషయం కూడా మర్చిపోయి వాళ్ళు ఎప్పుడు గుడికి వెళ్తారా అని కాపు కాయడం మొదలు పెడుతుంది. అక్కడే ఇంకో ఆలోచన కూడా చేస్తుంది. ఒకవేళ నా కారు చూస్తే నేను ఫాలో అవుతున్నాను అనుకుంటారుగా అనుకొని కారు ఒక పక్క కాపి క్యాబ్ బుక్ చేసుకుంటుంది. ఆ స్ట్రీట్ చివరిలోనే క్యాబ్లో ఎదురు చూస్తూ కూర్చుంటుంది గర్విక. ముందు విజయ్ భూమిని తీసుకువెళ్ళడం గమనించదు. దక్ష వాళ్ళు వెళ్ళడం గమనించి వాళ్ళని ఫాలో అవ్వమని చెబుతుంది. దక్ష అద్వైత్ ఇద్దరు బయటికి వెళ్ళేటప్పుడు సెక్యూరిటీని వాళ్ళతో అవసరం లేదని రానివ్వరు. వాళ్ళు మామూలుగానే వెళ్ళిపోతారు. ఏ సెక్యూరిటీ లేకుండా ఎప్పుడూ అలాగే వెళ్ళిపోతారు. గుడి వరకు వాళ్ళని ఫాలో అవుతుంది. క్యాబ్ దిగకుండానే దిగిన వాళ్ళని చూస్తుంది. వాళ్ళ నలుగురే రావడం చూసి వాళ్ళు లోపలికి వెళ్ళాక దిగాలి అనుకున్న తనకి ఆ క్షణం కనిపిస్తుంది భూమి దక్షత్ దగ్గరికి రావడం. దక్షత్ తన చేతిని హోల్డ్ చేసి నవ్వుతూ తనతో పాటు లోపలికి తీసుకువెళ్ళడం.
ఈ పిల్ల ఈ పిల్ల వాళ్ళింట్లో ఉంటున్న పిల్ల కదా అని విజయ్ కూడా వాళ్ళతో జాయిన్ అవ్వడం చూసి ఆ పిల్లతో ఎందుకంత చనువుగా ఉన్నాడు, దాని చెయ్యి ఎందుకు పట్టుకున్నాడు అంటే అని చిన్న అనుమానం రాగానే స్నానం కూడా చేయలేదన్న విషయం మరిచి మాస్క్ పెట్టేసుకొని సైలెంట్గా గుడి లోపలికి వెళ్ళి వాళ్ళకు కనిపించకుండా నక్కి చూడడం మొదలు పెడుతుంది. దక్ష్ వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయరు గర్విక వాళ్ళని ఫాలో అవుతుందని. ఏమాత్రం కొద్దిగా అనుమానం వచ్చినా దక్ష్ వెంటనే అలర్ట్ అయ్యేవాడేమో. ఆ క్షణం గర్విక ఇంట్లో ఉందన్న విషయం కూడా వాళ్ళకి గుర్తు రాలేదు. గుడిలో పూజ అయిపోయాక హారతి తీసుకున్న భూమి దక్ష్ నుదురు మీద చిన్న కుంకుమ పెట్టబోతే వద్దు అని వారించడం, పోనీ నాకు పెట్టండి అనడంతో దక్ష కుంకుమ తన నుదురున పెట్టడం చూసి అసూయతో రగిలిపోతుంది. ఒక్క నిమిషం కూర్చుందామని కూర్చున్నాక పంతులు గారు ఇచ్చిన ప్రసాదం తీసుకొని దక్ష నోట్లో కొద్దిగా పెట్టి తన నోట్లో పెట్టుకోవడానికి మాస్క్ తీస్తుంది. ఆ క్షణం గర్విక భూమిని మొత్తం చూస్తుంది. వెంటనే ఫోటో కూడా తీసేస్తుంది. ఒక్క క్షణం భూమి అందానికి కుళ్ళుతో కుతకుతా ఉడికిపోయి, అంటే దక్షత్ ప్రేమించేది ఈ అమ్మాయినా అనుకోగానే భూమి మీద విపరీతమైన ద్వేషం పెంచుకుంటుంది. ఏ ఆడపిల్లని దగ్గరికి రానివ్వని వాడు తనతో అంత చనువుగా ఉండడం, నుదుటన బొట్టు పెట్టడం పూర్తిగా క్లారిటీగా అర్థమైపోతుంటే ఆఫ్టర్ ఆల్ పనమ్మాయిని ప్రేమిస్తున్నాడా, అందంగా ఉంటే సరిపోతుందా అని అనుకొని వాళ్ళు వెళ్ళిందాకా అక్కడే నక్కి ఉండి వాళ్ళు వెళ్ళాక అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళి వస్తువులన్నీ విసిరేస్తూ నిన్ను వదలను దక్షత్, దానిని వదలను అని పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ కాసేపు ఇల్లంతా సర్వనాశనం చేస్తుంది. నెమ్మదిగా ఆలోచించడం మొదలు పెడుతుంది. తనలోని క్రుయాలిటీని బయటికి తీస్తుంది. ముందు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో ఆలోచించుకొని ఫ్రెష్ అయి బయలుదేరుతుంది. టైం కలిసి రాకపోతే దురదృష్టం వెంటాడుతుంది అన్నట్లుగా అసలే భూమి మీద కోపంతో తనని ఏం చేయాలి అని ఆలోచించి మహాలక్ష్మి గారికి తన పెద్ద మనవడు ప్రేమించే అమ్మాయి ఎవరో చెప్పి ఆవిడతోటే పని మొదలు పెట్టాలి అన్న ఆలోచన రాగానే మహాలక్ష్మి గారి దగ్గరికి బయలుదేరిన గర్వికకి కారు టైరు పంచర్ అవడంతో ఇప్పుడే జరగాల అని అసహనంగా కారు దిగి ఇప్పుడు ఈ టైరు మార్చడానికి ఏ బకరా దొరుకుతాడు అని చూస్తూ ఉండగా ముగ్గురు అటువైపే వెళ్తుంటే వాళ్ళని కేకేస్తుంది. ఏంటి పాపా మమ్మల్ని పిలుస్తున్నావు పొద్దు పొద్దున్నే అని అడుగుతారు తనను కింద నుంచి పైకి చూస్తూ. టైర్ మార్చి పెడతారా, డబ్బులు ఇస్తాను అని అడుగుతుంది. వాళ్ళ చూపులకి చిరాకు వస్తున్నా వాళ్ళెవరో కాదు భూమి కోసం వెతుకుతున్న వాళ్ళు. ఎంత ఇస్తావేంటి? ఎంతంటే ఒక వెయ్యి ఇస్తాను అంటుంది గర్విక. వెయ్యా? పోవమ్మా, పదివేలు ఇస్తావా అంటారు ముగ్గురు. ఏంటి పదివేలు కావాలా అని కోపంగా అడుగుతుంది. అవును కావాలి, ఇస్తావా చెప్పు మారుస్తాం, లేదా పోతాం. ఈ దరిదాపుల్లో మెకానిక్ లేడు, పంచర్ షాపు లేదు అని ముగ్గురు అనేసరికి తనకి ఉన్న అసహనానికి సరే కానివ్వండి అంటుంది. ముగ్గురు టైరు మార్చుతూ, ఇదేదో బాగుందిరా, ఇలా డబ్బున్నోళ్ళ కార్లు టైరు పంచర్లు చేసి ఇలా మార్చుకుంటే రోజు మొత్తం మీద ఒక మూడు కార్లు చేసినా ముప్పై వేలు వచ్చేస్తాయి. మన బాస్ మనకి తినడానికి తప్ప దేనికి ఇవ్వడం లేదు అని మాట్లాడుకుంటుంటే వాళ్ళ మాటలు విన్న గర్విక వాళ్ళని పరీక్షగా చూస్తుంది. ఏం పని చేస్తారేంటి మీరు బాస్ అంటున్నారు అని అడుగుతుంది. నీకెందుకమ్మా అవన్నీ అంటుంటే, ఒరేయ్ ఒకసారి ఆ ఫోటో చూపించి ఈ పిల్లని అడిగితే పెద్దవాళ్ళ ఇళ్లల్లో పని మనిషిగా చేసే అవకాశం ఉంది కదా, చూడ్డానికి భూమికి బెత్తడే ఉందిలే కానీ ఆ పొగరు ఈ కారు చూస్తుంటే అర్థమవుతుందిగా బాగా బలిసిందే అని, ఎక్కడైనా చూసిందేమో అడిగితే పోలా అనుకుంటారు వాళ్ళు. అదే టైంలో గర్వికకి మెదడులో ఒక ఆలోచన వస్తుంది. ఈ సిటీలో తనకెవరూ పెద్దగా తెలీదు, వీళ్ళని చూస్తే రౌడీ ఎదవల్లాగే కనిపిస్తున్నారు, డబ్బు కోసం ఏదైనా చేసే వాళ్ళలా ఉన్నారు, వీళ్ళతో ఆ దరిద్రాన్ని కిడ్నాప్ చేయిస్తే అన్న ఆలోచన రాగానే, మీకు నేను మీరు ఊహించని మనీ ఇస్తాను, నాకు ఒక పని చేసి పెట్టాలి, చేస్తారా అని అడుగుతుంది. ఎంత ఇస్తావు, ఏం పని చేయాలి అని అడుగుతారు. చెప్తా మీరు చేస్తాను అంటే. ముందు పని చెప్పు, తర్వాత ఎంత ఇస్తావో చెప్పు, అప్పుడు చేయాలో వద్దో ఆలోచిస్తాం. ఇక్కడ కాదు పదండి మా ఇంటికి వెళ్దాం అని టైర్ మార్చడం అయిపోవడంతో కారు రివర్స్ చేసి ముందు వీళ్లతో మాట్లాడి తర్వాత మహాలక్ష్మితో మాట్లాడాలని డిసైడ్ అయి వాళ్ళని తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇంత ధైర్యంగా మమ్మల్ని ఇంటికి తీసుకొచ్చా, నిన్ను మేము ఏదైనా చేస్తే అని అడుగుతారు వాళ్ళు వెకిలిగా. ఈ గడప దాటి కూడా వెళ్ళరు, కనిపించని సెక్యూరిటీ నా వెనకుంది అని ఒక రాయి విసురుతుంది వాళ్ళ మీద. ఇంతకీ పనేంటో చెప్పు అని అడుగుతారు. ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయాలి అంటుంది. ఏంటి అమ్మాయిని కిడ్నాప్ చేయాలా? ఇప్పుడు మాకు అంత టైం లేదమ్మా, ఇప్పటికే మేము ఒక అమ్మాయి కోసం సంవత్సరాల తరబడి వెతుకుతున్నాం. ఆ పని మానేసి ఇప్పుడు ఇంకో అమ్మాయి కోసం మేము ప్లాన్లు వేయలేం అని అంటారు వాళ్ళు. ఏంటి అమ్మాయి కోసం వెతుకుతున్నారా? ఎవరా అమ్మాయి? నాకు చెప్పండి, నాకున్న నెట్వర్క్తో నేను మీకు హెల్ప్ చేస్తాను. మీరు నాకు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి నాకు అప్పగిస్తే చాలు, తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు. ఇదేదో బాగుందిరా, రెండు పనులు అవుతాయి, డబ్బు వస్తుంది, ఆ అమ్మాయి ఆచూకీ తెలుసుకునే అవకాశము వస్తుంది అని ముగ్గురు ఒక ఐదు నిమిషాలు చర్చించుకొని ఇంతకీ ఎవరిని కిడ్నాప్ చేయాలి అని అడుగుతారు.
ఒక ఇంట్లో పని మనిషిగా వచ్చి యజమానినే వలలో వేసుకుంది. నాకు కాబోయేవాడిని తన వైపు తిప్పుకుంది. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయాలి అంటుంది కసిగా. ఏంటి, పనమ్మాయి యజమాని వలలో వేసుకుందా? ఇది మామూలు కాదుగా. ఎన్ని సినిమాలు చూడడం లేదు. ఎవరు పని అమ్మాయి, ఎక్కడుంటుంది? చెప్తాను, మీరు ఒప్పుకున్నట్లే కదా? ఆ అమ్మాయిని మీరు నాకు అప్పగిస్తే మీకు పది లక్షలు ఇస్తాను అంటుంది. ఏంటి పది లక్షలు ఇస్తావా? పది కాదు కానీ పాతికిస్తానంటే చేస్తాం అంటారు వాళ్ళు. ఆ క్షణం భూమి మీదున్న కసి ద్వేషంతో అందుకు కూడా ఒప్పుకుంటుంది గర్విక. సరే, ఆ అమ్మాయి ఎవరో ఎక్కడుంటుందో చెప్పు అని అడుగుతారు. గుడిలో తీసిన ఫోటోని వాళ్ళకి చూపిస్తుంది గర్విక. వాళ్ళు ఆ ఫోటో చూడగానే షాక్ అవుతూ వెంటనే వాళ్ళ జోబులో ఉన్న ఫోటో తీసి రెండు టాలీ చేస్తారు. వాళ్ళ చేతిలో ఉన్న ఫోటో చూడగానే ఈ అమ్మాయి ఫోటో మీ దగ్గర ఎందుకుంది అని అడగగానే, ఈ అమ్మాయి ఎక్కడుంది త్వరగా చెప్పు, ఎక్కడుంది, నువ్వు మాకు రూపాయి ఇవ్వనవసరం లేదు, మాకు ఈ అమ్మాయి కావాలి, ఈ అమ్మాయి కోసం సంవత్సరాలుగా వెతుకుతున్నాం అని వాళ్ళు అనగానే, ఈ అమ్మాయి కోసం మీరు వెతుకుతున్నారా, ఎందుకు అని అడుగుతుంది. అదంతా నీకెందుకు, ఆ అమ్మాయి మాకు కావాలి అని అడుగుతారు వాళ్ళు. చూడండి, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయాలన్నా తీసుకువెళ్ళాలి అన్నా అంత ఈజీ కాదు, పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది. అసలు అమ్మాయి కోసం ఎందుకు వెతుకుతున్నారు చెబితే మీకు నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను, నాకు కావాల్సింది కూడా అది పోవడమే కదా అంటుంది. వెంటనే వాళ్ళు క్లుప్తంగా చెప్పగానే గర్విక మొహం మీద ఒక ఈవిల్ స్మైల్ వస్తుంది. What next? మీరందరూ టెన్షన్ పడుతున్నారని తెలిసినా తప్పదు, అన్ని పాయింట్స్ క్లియర్ చేయాలి కదా. అసలు గర్వికకి భూమి గురించి ఏం తెలిసింది, మహాలక్ష్మి గారికి అసలు ఎలా తెలిసింది తెలియాలి అంటే మరి అన్ని పాయింట్స్ తెలియాలి. ఇక దక్ష యుద్ధం మొదలవబోతుంది. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.